మంట పుట్టించడం, ఆ మంటలో తన రాజకీయ క్రీడను ఆడడం. తన రాజకీయ చరిత్ర చాలా పెద్దగా ఉంది, అనుభవం చాలా పెద్దగా గొప్పగా ఉంది అని చెప్పే చంద్రబాబు నాయుడు గారు అరాచకాలకు ఇప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నారా? కూటమి ప్రభుత్వం వచ్చిన 4 నెలలుగా తాను ప్రతినిత్యం చేస్తున్న బురద రాజకీయాలకు ఇది పరాకాష్ఠకు చేరిందా అంటే చాలామంది హిందూ ధర్మం పాటించే వాళ్ళు, హిందూ ధర్మాన్ని గట్టిగా నమ్మేవాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామిని ఎంత ప్రేమతో కొలిచే వాళ్ళంతా కూడా ఈ రోజున నిజంగా చాలా గరమవుతున్నారు. పూర్తిగా చంద్రబాబు సర్కార్పై నిప్పులు కురిపిస్తున్నారు. ఎందుకు, ఏం జరిగింది అంటే మాత్రం మీకు అందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రసాదం, లడ్డూ ప్రసాదంపై తాను చేసిన వ్యాఖ్యలకు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా, రెండు తెలుగు రాష్ట్రాల వేదికగా ఇప్పుడు సంచలనం అవుతుంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేసిన మాటల యొక్క సారాంశం, ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా సంచలనం అవుతున్నాయి. లడ్డూ తయారీలో అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడుతున్నారు, కొవ్వు పదార్థాలు వాడుతున్నారు అంటూ దుర్మార్గపు మాటలు మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇలా ఏ రకంగా మాట్లాడతాడు అనేది ఒక సంచలనం. పైగా ఆయన మాట్లాడిన దానికి ఆధారాలు, రిపోర్ట్లు అన్నీ కూడా పూర్తిగా డిఫరెంట్ యాంగిల్లో ఉండటం చూస్తుంటే ఇదంతా కూడా రాజకీయ క్రీడలో భాగంగానే మనం గుర్తుంచుకోవచ్చు. తాజాగా దీనిపై andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగా ఖండిస్తూ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే చంద్రబాబుకు పనిగా పెట్టుకున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారు ఈ టాపిక్పై. తాజాగా ఆయన తాడేపల్లి నుంచి మీడియాలో సమావేశం ఏర్పాటు చేసి ఈ తిరుమల లడ్డూపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. చంద్రబాబు నీచ రాజకీయాలను ఆయన పూర్తిగా ఎండగట్టే ప్రయత్నం చేశారు. తిరుమలలో నెయ్యి కల్తీ అంటూ రాజకీయాల కోసం చివరికి దేవుణ్ణి కూడా వాడుకునే నైజాం చంద్రబాబుకు తప్ప మరే రాజకీయ నాయకుడికి దేశవ్యాప్తంగా ఉండదు అంటూ కూడా jagan చాలా సంచలనంగా కామెంట్ చేయడం జరిగింది. చంద్రబాబు చెప్పేవన్నీ కూడా కట్టుకథలే అని jagan చాలా క్లియర్గా ఎవిడెన్స్తో ఆయన మాట్లాడడం జరిగింది. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు చంద్రబాబు కట్టుకథలకు తెరలేపాడు. నెయ్యికి బదులు జంతు కొవ్వు వాడారు అని ఓ దుర్మార్గపు మాటలు మాట్లాడుతున్నారు. సీఎంగా ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడడం కరెక్టేనా? కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీయడం సబబేనా అంటూ jagan ప్రశ్నల వర్షం కురిపించారు. దశాబ్దాల తరబడి ఒకే విధానంలో లడ్డూ తయారీ సామాగ్రి కొనుగోలు ప్రక్రియ అనేది జరుగుతుంది. ఇది డికేట్స్ నుంచి ఈ పద్ధతి ఉంది. ఈరోజు ఒక ప్రభుత్వం వచ్చిందనో కొత్తగా పెట్టేది లేదు, ప్రభుత్వం మారిందని దాన్ని మార్చేదానికి లేదు. అది ఒక ప్రక్రియ. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అనే బోర్డు మెంబర్స్ ఉంటారు.
దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న కేంద్ర మంత్రులు, వ్యాపారవేత్తలు, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప వాళ్ళందరూ కూడా టీటీడీ బోర్డు మెంబర్షిప్లో భాగంగా వాళ్ళంతా ఉండడం జరుగుతుంది. వీళ్ళందరూ తీసుకునే నిర్ణయాలు వీళ్ళందరి చూపులో భాగంగానే ఈ టీటీడీ దేవస్థానం అనేది, తిరుమల తిరుపతి ఈ బోర్డు అనేది నడుస్తుందని jagan ఇక్కడ వివరించే ప్రయత్నం చేశారు. ఇక లడ్డూ తయారీకి సామాగ్రిని ఎలా చెక్ చేస్తారు అనే విషయం కూడా jagan చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ప్రతి ట్యాంకర్ NABL certificate తీసుకొని రావాలి. ఆ తర్వాత టీటీడీ 3 శాంపుల్స్ని తీసుకొని టెస్టులకు పంపిస్తారు. ఈ టెస్టులు అన్నీ పాస్ అయితే, అంటే జరిపిన 3 టెస్టులు పాస్ అయితేనే ఆ సామాగ్రికి టీటీడీ అనుమతి అనేది లభిస్తుంది. ఈ విధానం అంతా కూడా, ఈ ప్రాసెస్ అంతా కూడా దశాబ్దాల నుంచి జరుగుతున్నది అని మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత jagan గారు చెప్పడం జరిగింది. దశాబ్దాలుగా జరుగుతున్న దాన్ని ఇప్పుడు కొత్తగా పూర్తిగా తప్పుపట్టే కార్యక్రమం చేస్తున్నారు. 2014 నుంచి 2019 మధ్య 14 నుంచి 15 సార్లు రిజెక్ట్ చేశారు. చంద్రబాబు హయాంలో రిజెక్ట్ అయినాయి ట్యాంకర్లు, మా హయాంలో 18 సార్లు ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. ఇవన్నీ కూడా టీటీడీ బోర్డుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు. వాళ్ళు 3 శాంపుల్స్ తీసుకుంటారు ప్రతి ట్యాంకరు. ఆ ట్యాంకర్ నెయ్యి వచ్చిన ట్యాంకర్లో 3 శాంపుల్స్ తీసుకొని టెస్ట్ చేస్తారు. అన్నీ పాజిటివ్ అనిపిస్తే 3కు 3 పాజిటివ్ అవుతేనే ఆ ట్యాంకర్కు అనుమతి అనేది లభిస్తుంది లోపలికి పోవడానికి. ఇన్ కేస్ అందులో ఏదైనా నెగిటివ్ వచ్చినా, అందులో ఏదైనా తేడా కొట్టినా ఇమీడియట్లీ అక్కడి నుంచి అక్కడికే ఆ ట్యాంకర్ వాపస్ పంపించే కార్యక్రమం టీటీడీ బోర్డు మెంబర్స్ చేస్తారు. ఇది చాలా తంతు, ఇది దశాబ్దాల నుంచి జరుగుతున్న ఒక ప్రాసెస్. మరి ఈ ప్రాసెస్ను దాటుకొని పోయి ఎలా కల్తీగా అవతరించబడింది, అవతరించిన ఆ కల్తీని, ఆ లడ్డూను ప్రజలకి ఎలా అమ్మారు, ఇదంతా చంద్రబాబు చెబుతున్న ఒక కట్టు కథ. దీంట్లో నిజం నిజాయితీ అనేది రెండూ లేవని కూడా చంద్రబాబును కడిగి బారేసే కార్యక్రమం jagan చేశారు. ఇక jagan ఇంతటితో ఆగలేదు. ఖచ్చితంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాను, సుప్రీంకోర్టుకు సంబంధించిన CJI దృష్టికి కూడా నేను ఈ వార్తను తీసుకెళ్తానని jagan చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం దేశవ్యాప్తంగా కాదు, ఇది ప్రపంచ ప్రఖ్యాతగా ఒక కులమానంగా తీసుకున్న దేవాలయం. ప్రపంచం మొత్తం కూడా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవం ప్రత్యక్ష సాక్షి వెంకటేశ్వర స్వామి గారు ఎంతో గౌరవంగా ఈ దేవాలయానికి వస్తుంటారు దేశం నుంచి, ప్రపంచం నుంచి. ప్రపంచ నలుమూలల ఎంతో శక్తివంతమైన ప్రదేశంను కొలుస్తుంటాం. మరి అలాంటి శక్తివంతమైన ప్రదేశంను ఇంత అపహాస్యం చేసేలా, ఇంతగా డిగ్రేడ్ చేసే మాదిరిగా మాట్లాడిన చంద్రబాబు నాయుడును ఉపేక్షించేదానికి అవసరం కూడా లేదు, ఉపేక్షించబోము అని కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే రిపోర్టు చంద్రబాబు హయాంలో తీసుకున్న శాంపుల్స్ ఎప్పుడు తీసుకున్నారు, ఆ రిపోర్టు విడుదల ఎప్పుడు అయింది, టెస్టుకు సంబంధించిన డీటెయిల్స్ ఎప్పుడు వచ్చాయి అంటే ఇవన్నీ కూడా వచ్చినాయి ఎప్పుడు? చంద్రబాబు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు జూలై నెలలో వచ్చాయి. మరి జూలైలో నెలల్లో ఈ రిపోర్ట్ ఎక్కడ తేడా కొడితే ఆగస్టు సెప్టెంబర్ 2 నెలల తర్వాత దీన్ని ఇప్పుడు హైలైట్ చేయడానికి గల కారణం ఏంది?
కేవలం కూటమి 100 రోజుల పరిపాలనపై అందరి ప్రజానికం దృష్టి పడకుండా ఉండడానికి, కూటమి ప్రజలు ఎక్కడ ఆ 100 రోజుల పరిపాలన బాగాలేదు, 100 రోజుల పరిపాలనలో సూపర్ 6 లాంటి హామీలు గొప్పగా చెప్పావు కదయ్యా, ఈ గొప్పగా చెప్పిన హామీలు ఏవయ్యా అని ప్రశ్నిస్తారు. కాబట్టి ఆ సూపర్ 6 హామీలను తప్పించుకోవడానికి పూర్తిగా ప్రజల మైండ్ సెట్లోకే ఆ 100 రోజుల పరిపాలన అనే అంశం రాకూడదు అంటే దానికన్నా పెద్ద అంశం ఏదైనా ఉండాలి అనే అంశంతో ఇదిగో ఇలా ఈ లడ్డు నాణ్యత లోపించింది, ఈ కల్తీవి ఇవి వాడారు అవి వాడారు అని ఒక నాలుగు మాటలు మాట్లాడి దీన్ని డిస్కషన్ లేపి తద్వారా ఓ గందరగోళ వాతావరణాన్ని సృష్టించేదానికే ఈ అన్ని అరాచక శక్తులతో చంద్రబాబు చేస్తున్న నాటకీయ ప్రక్రియ అని మాత్రం ఇది చెప్పవచ్చు. ఇలాంటివి ఖండించేదగేవి కాదు, ఇది చాలా పెద్ద ఇష్యూ. ఖచ్చితంగా దీన్ని వదలను, కేంద్ర మంత్రుల దగ్గరికి దీన్ని తీసుకెళ్తాను, దేశ ప్రధాని చేత మొట్టికాయలు కూడా వేపించే కార్యక్రమం కూడా చేస్తాను అని కూడా jagan ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకవైపున jagan, మరోవైపు చంద్రబాబు. రాజకీయాలు చేద్దామంటే బంగారులాగా రాజకీయాలు చేయి, నీకు నువ్వు నాకు నేను, నువ్వు డైరెక్ట్గా నువ్వా నేనా పోట్లాడుకుందాం రాజకీయంగా, కానీ దేవుడి దగ్గర కూడా ఈ రాజకీయం ఎందుకు అని jagan చెప్పిన మాట చాలా బాగా అనిపించింది, వాస్తవానికి చాలా దగ్గరగా కూడా అనిపిస్తుంది. ఇలాంటివన్నీ కూడా చూసినప్పుడు నిజంగా ప్రజలు ఏకంగా దేవుడితో ఆటలు ఆడుతున్న తీరు, ఏకంగా దేవుడితోనే ఈ రాజకీయాలు చేస్తున్న రాజకీయ నాయకుల పరిస్థితి పూర్తిగా భగవంతుడి చేతికే వదిలేయాలి. ఎందుకంటే అతిశక్తివంతమైన దైవం ఈ లోకంలో ఏదైనా ఉంది అంటే అది దైవశక్తి. మరి అలాంటి శక్తిపై ఆరోపణలు వచ్చినప్పుడు, అలాంటి శక్తిని కదిలించే ప్రయత్నం చేసినప్పుడు అది ఏ స్థాయికి పతనం అవుతుందన్నది కూడా ప్రకృతి చెప్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ కూడా.